Sale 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 super sale. చూసారా మా పప్పుగాడు సేల్కి అయితే సిద్ధమైపోయినాడు. కాకపోతే అమౌంట్కి అయితే కాదు, ఫ్రీగానే ఇస్తానన్నమాట. మా పప్పుగాడిని అమౌంట్ అయితే తీసుకోను.
పడతాడు.
ఈ అందగాడిని ఫ్రీగానే తీసుకెళ్ళచ్చు. ఇంత క్యూట్గా ఉన్నాడు చూడండి, ఒక్కసారి చూడగానే నచ్చేస్తాడు అనమాట వీడు. అంత అందగాడు అనమాట. అందానికి తక్కువేమీ లేదు, అల్లరికి ఏం తక్కువ లేదు. పెద్దోడు అయిపోయినాడు వీడు. భలే అల్లరి చేస్తున్నాడు ఇప్పుడు. ఒక్క నిమిషం ఉండడం లేదు, అస్సలు ఉండడం లేదు. ముద్దులాడాలంట వీడిని అప్పుడప్పుడు ఎత్తుకొని. ఏ పప్పు పప్పు, ఏ పప్పు ఇక్కడ చూడరా, ఇక్కడ వీడియో తీస్తాను మమ్మీ, ఇటు చూడు పప్పు. సరే కింద తీసే కదా, కింద వదిలే చెప్తా.
వి
తీసుకో తీసుకో, పడిపోతా తీసుకో. ఓ ఓ ఓ ఓ. ఏయ్ ఏయ్ ఏ రాస్కెల్, ఇటు చూడు, ఇటు చూడు రాస్కెల్, ఇక్కడ చూడు,
కూర్చోరా పప్పు పప్పు చెయ్యి కూర్చోరా.
చూడు చూడు చూడు. ఒక్క నిమిషం ఉంటాడా అసలు? ఉండడు, పరిగెత్తాలి. ఏయ్ ఇక్కడ వీడియో తీస్తాన్నా, మీ ఫ్యాన్స్ అందరు చూస్తారు. వీడియో పెట్టేది అవసరము, అప్పుడే ఈయనకి వచ్చేస్తుంది అనమాట కామెంట్, పప్పుగాడికి దిష్టి తీయండి, పప్పుగాడు ఎక్కడా అనేసి.
హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
మీ ఫ్యాన్స్కి ఇట్లా వీడియో తీయాలి కదా నేను. చూపించు ఫేస్ చూపించు.